అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ పార్ట్ సిక్స్టీ. ఇది ఇంకా రాదేంటి అని ల్యాపీ క్లోజ్ చేస్తూ శ్రీజ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక ఏదో గుర్తొచ్చిన వాడిలా మనసంతా బాధకు గురవుతుంటే బాల్కనీలోకి వెళ్ళి సిగర్ తీసి పీలుస్తూ ఆలోచనలో పడతాడు. ఇక తన ప్రజెన్స్ కావాలని మనసు కోరుకుంటుంటే శ్రీజకి టెక్స్ట్ చేస్తాడు శ్రీ. ఇక్కడ వాసవితో మాటల్లో మునిగిపోయిన శ్రీజ పక్కన టేబుల్పై మొబైల్ వైబ్రేట్ అవుతుంటే చేతిలోకి తీసుకుని, ఏంటి నా కొడుకు పంపించాడా? అవును అన్నట్లు తలూపుతుంది శ్రీజ. ఏంటంట అని నవ్వుతుంటే రూమ్కి రమ్మంటున్నాడు అత్తయ్య అని చెబుతుంది నిజాయితీగా. ఎందుకో అనింది వాసవి. అడగనా అనగానే సరే అంటూ నవ్వుతుంది. ఇక వై అని రిప్లై ఇవ్వగానే బాబుకి సర్రుమంటుంది లోపల. హా, ఆకలిగా ఉంది, నిన్ను కొరుక్కొని తినేద్దామని అని రిప్లై ఇస్తాడు. ఏమంటున్నాడు అడుగుతుంది వాసవి. మొబైల్ తిప్పి చూపిస్తుంది. అతడు పెట్టిన రిప్లైకి నవ్వుకుంటూ పెళ్ళయ్యే వరకు కాస్త ఆగమనవే అనింది. అదే మాట టెక్స్ట్ చేస్తుంది శ్రీజ. నీకు బాగా ఎక్కువ అవుతుందే ముద్దపప్పు, పక్కన నీ అత్తయ్య అండ చూసుకొని ఓ ఎగిరెగిరి పడుతున్నావు అని టూ మినిట్స్లో నువ్వు నా రూమ్లో లేవనుకో నేనే వచ్చి లేపుకొస్తా అని రిప్లై ఇవ్వగానే నోటు మీద వేలేసుకొని బాబుగారు ఇచ్చిన కౌంటర్ని వాసవికి చూపించగానే వాసవి కూడా షాక్ అయి నవ్వుతూ, నువ్వు ఇక్కడే పడుకోవే, వాడేం చేస్తాడో నేను చూస్తా అని మొబైల్ పక్కన పెట్టి వాసవి పక్కన ముచ్చట్లు చెప్పుకుంటూ పడుకుంటారిద్దరు. ధైర్యంగా ఉండమని చెబితే ఆ ధైర్యాన్ని నా మీదే చూపిస్తుందా? ఆగు, దీని పని చెబుతా, నా మీదే భయం లేకుండా పోతోంది, అర్జెంటుగా భయంలో పెట్టుకోవాలి అనుకుంటూ చేతిలో ఉన్న సిగరెట్ని క్రష్ చేసి మౌత్ వాష్ చేసుకుని కిందికెళ్ళాడు శ్రీ. వాసవి రూమ్కి వెళ్ళేసరికి అత్త పక్కన నక్కి పడుకున్న శ్రీజని చూసి, ఏంటే నాకే ఎదురు మాట్లాడతావా, అయిపోయావే నా చేతిలో అనుకుంటూ ఆమెను అమాంతం ఎత్తి తీసుకెళ్తుండగా నిద్రలో ఉన్న శ్రీజ కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న శ్రీని చూసి అత్తయ్య అని అరుస్తుంది. ఏయ్ నోరు ముయ్యవే అని ఆమెను కింద ఎత్తేసి నోటుపై చేయి పెడతాడు. నోరు తెరిచావంటే నీ బ్యాగ్ బ్యాండ్ అవుతుంది అంటూ ఆమెను అక్క నుండి బరబరా లాక్కెళ్తుంటే, రే శ్రీ ఏంట్రా దాన్ని అలా లాక్కెళ్తున్నావు? ఆమె మాటలకి వెనక్కి తిరిగి చూసి, ఇప్పుడు ఎలుకకి పిల్లి సాక్ష్యమైనట్లు నువ్వేంటి మమ్మీ దానికి సపోర్ట్ చేస్తున్నావు? అవునరా, నేను నా కోడలికి సపోర్ట్ చేస్తాను. అయినా అదేమనిందిరా దాన్ని అలా ఎత్తుకు వెళ్తున్నావు?
అదేం మాట్లాడుతుందో తెలుసా మమ్మీ? దానికి నేనిచ్చిన ట్రైనింగ్, అందుకే అలా మాట్లాడింది. ఓహ్, ఇప్పుడు అత్త కోడళ్ళు ఒక్కటయ్యారన్నమాట. అవును, నేను మా అత్తయ్య పార్టీనే అంటుంది యాటిట్యూడ్గా శ్రీజ. ఓకే ఆల్ రైట్, నువ్వు రావు కదా, పెళ్లి వరకు నీ గదిలో అడుగు పెట్టొద్దని నేనే చెప్పాను, ఇప్పుడేంటంట? అయితే సరే, ఏం చేస్తున్నావు శ్రీ అని నా దగ్గరికి రావాలి, అప్పుడు చెబుతా నీ పని అని వెక్కిరింపుగా అని శ్రీజని షార్పుగా చూసి అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోతాడు. వెళ్తున్న అతడిని చూస్తూ నవ్వుకుంటారు అత్తకోడళ్ళు. పాపమత్తయ్య, ఆయన అలగాడనుకుంటా, వెళ్ళి ఆయన అలక తీర్చుతాను అంటుంది ముద్దుగా. శ్రీజని ఓ చూపు చూసి, ఏంటి పాప వాడి అలక తీర్చుతావా? వాడు ఎందుకు రమ్మంటున్నాడో తెలుసా? ఏమో అత్తయ్య, నాకు తెలీదు అంటుంది అమాయకంగా ఫేస్ పెట్టి. ఇదిగో ఈ ఇన్నోసెంట్ ఫేస్తో నన్ను కరిగించాలని చూడకు, పెళ్ళయ్యే వరకు నో టచెస్ నో కిసెస్. సరే అత్తయ్య, మీరు చెప్పినట్లుగానే ఆయనకు చెబుతాను అంటుంది. అయితే వాడి గదిలోకి వెళ్ళడానికి ఫిక్స్ అయ్యావన్నమాట అనగానే తల నిలువుగా ఊపుతుంది. ఏమన్నాయుడు వెళ్ళు అని కసరగానే వెళ్ళు అనడమే ఆలస్యం, చెంగున లేడి పిల్లలా పరిగెత్తుతుంది శ్రీజ. ఆమెను చూసి చిన్నగా నవ్వుకొని పిచ్చి పిల్ల అని నవ్వుకుంటుంది శ్రీజ. బాబుగారి గది ముందు నిలబడి టెన్షన్గా అనిపిస్తుంటే డోర్ నాక్ చేయాలా వద్దా అని భయపడుతూ అలాగే నిలబడిపోతుంది. ఇక కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని ఏదైతే అది జరుగుతుంది అని గుండెని రాయి చేసుకొని డోర్ నాక్ చేస్తుంది. ఓపెన్ అవ్వదు, మళ్ళీ కొడుతుంది. అలా ఓ టెన్ టైమ్స్ కొట్టినా తీయకపోయేసరికి ఇక నిరాశతో బాబుగారికి పిచ్చి పీక్స్లో ఉంది. రేపు నా పని ఫట్టు అని వెనుదిరగ్గానే అప్పుడే డోర్ ఓపెన్ అవ్వడం, పాప చెయ్యి పట్టి లోపలికి లాక్కోవడం క్షణంలో జరిగిపోతాయి. అతను లాగిన ఫోర్స్కి అలాగే బిగుసుకుపోయి నిలబడుతుంది. ఆమె నడుం పట్టి గోడకి లాక్ చేసి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ ఉంటే భయమేస్తుంది శ్రీ, అలా చూడకు అనింది మూతి ముద్దుగా పెట్టి. నోరేంటే అలా లేస్తుంది? నా మీద భయం పోయిందా? నిన్ను చూసి నేనెప్పుడు భయపడ్డాను శ్రీ అని అమాయకం ప్లస్ నిజాయితీ కలిపి క్యూట్గా చెబుతుంటే, అయితే నన్ను చూస్తే భయం లేదన్నమాట, నిన్ను భయంలో పెట్టాలి అంటూ కొంటెగా చూస్తూ అతడి పెదవులని దగ్గరికి తెస్తుంటే ముద్దు పెడతాడేమో అని కంగారుగా, అత్తయ్య గారు నో టచెస్ నో కిస్సెస్ అన్నారు శ్రీ అనింది మూతి సున్నాలా పెట్టి. అవునా, అయితే ఇప్పుడు టచ్ చేస్తా కిస్ చేస్తా, వెళ్ళి మీ అత్తయ్య గారికి చెప్పుకో, నన్ను మీ అబ్బాయి ముట్టుకున్నాడు ముద్దు పెట్టుకున్నాడు అని. ప్లీజ్ శ్రీ వదులు, నేను అత్తయ్య దగ్గరికి వెళ్తాను. నువ్వు బాగా ముదిరిపోయావే, నీకు మామూలుగా ట్రీట్మెంట్ ఇవ్వకూడదు, ఇంకోసారి నా మీదకి నోరు లేవకుండా గట్టిగానే ఇవ్వాలి అంటుంటే గుడ్లు పెద్దవి చేసుకొని వద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపుతుంది శ్రీజ. అతడి కుడి చేతితో బుగ్గలు వత్తి ఎడమ చేత్తో ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు. అత్తయ్య మరీ మరీ చెప్పింది శ్రీ, ప్లీజ్ వదులు.
ఏంటి వదిలేది? ఆల్రెడీ మనకు ఫస్ట్ నైట్ అయిందని కూడా చెప్పలేకపోయావా? ఇంకోసారి దూరంగా ఉండు అని చెప్పదు అంటుంటే చిచి అదెలా చెబుతాం? అయ్యో చెప్పరాదే. నేను చెప్పను శ్రీ, నాకు సిగ్గు అంటూ ఆమె ఫేస్పై చేతులు పెట్టుకుని సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి పాప అలా సిగ్గుపడిపోతున్నావు? నిన్ను పనిష్ చేయకుండా ఉంటాను అనుకుంటున్నావా? ప్లీజ్ శ్రీ నన్ను వదిలేసేయ్ అంటున్న లాస్ట్ వర్డ్ బయటకు రాకముందే ఆమె పెదాలని ఇంతకుముందు మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ కసిగా కొరికి బ్లడ్ ఉప్పగా తగులుతుంటే వదిలి పెదవికి అంటిన బ్లడ్ని నాలుకతో లిక్ చేసి ఆమెను చూస్తాడు. గుర్రుగా చూస్తూ ఉంది. అలా చూసినందుకు నడుముని గట్టిగా ఒక నొక్కు నొక్కుతాడు. అబ్బా అంటూ అరుస్తుంది. రూమ్కి రమ్మంటే నాటకాలు చేస్తావా? ఇంకోసారి రాను అని చెప్పు, అప్పుడు చెబుతా నీ పని. నేను నీ రూమ్కి రాను, నేను పోతా అత్తయ్య రూమ్కి. ఎక్కడికి పోతావే అని ఆమె జుట్టు పట్టుకొని వెనక్కి వంచి మేడ మీద లవ్ బైటిస్తాడు. ఆ అని అరుస్తుంది. మాన్స్టర్, నా రక్తమంతా నువ్వే తాగేస్తున్నావు. నేను మాన్స్టర్ని కదే, ఆ మాత్రం తాగకపోతే ఎలా? అబ్బా డైరీ మిల్క్ చాక్లెట్ లాగా ఎంత బాగున్నావే, ఇంకాస్త కొరికేస్తాను అరవకు అంటూనే బుగ్గ కొరికాడు. వదులు శ్రీ, నొప్పిగా ఉంది అనుకుంటూ అతడి చెస్టుపై చేతులు పెట్టి వెనక్కి తోస్తూ అంటుంది. ఏడుపు మొహం పెట్టి, నీ పేరు అత్తయ్యకి చెబుతా, నన్ను ఎంతలా కొరికావు, నీకంటే రాక్షసుడేనయం అంటూ అక్కడి నుండి పోతుంటే జుట్టు పట్టి వెనక్కి లాగి ఎక్కడి పోతావే, ఇక్కడే పడుకో. ఇక్కడ అత్తయ్య నీ గదిలో పడుకోవద్దని చెప్పింది, నేను పడుకోను. అత్తయ్య పిచ్చి పట్టిందా ఏంటి? అత్తయ్య జపం చేస్తున్నావు? అవును, మా అత్తయ్య గారికి పిచ్చి పట్టింది. చిచి మా అత్తయ్య పిచ్చి పట్టింది అంటుంది మళ్ళీ నాలుక కరుచుకొని. ఆ మాటకి చిన్నగా నవ్వుతాడు శ్రీ. మా అత్తయ్య పెళ్లి వరకు ఈ గదిలో పడుకోవద్దని చెప్పింది, నేను పడుకోను. మీ అత్తయ్య కొడుకు చెబుతున్నాడు ఈ గదిలోనే పడుకోవాలి. పడుకోకపోతే ఏం చేస్తారు? ఏం చేస్తానో చేసి చూపెట్టనా, చెప్పి చేయనా? ఎలా అనగానే ఆమెను అమాంతం ఎత్తి బెడ్ మీద పడేసి ఆమె మీదకి చేరి శ్రీజ మెడవంపులో పెదవులు నిలుపుతూ ఇలా అంటుంటే, మీరేం చెప్పనవసరం లేదు, నేను వెళ్ళిపోతాను. ఇక్కడుంటే ఇలాగే చేస్తావు, మళ్ళీ నన్ను నీ మాయలో పడేసి సెకండ్ నైట్ కూడా కానీ చేస్తావు, అందుకే నేను వెళ్ళిపోతాను అంటూ శ్రీని వెనక్కి నెడుతుంటే ఆమె చేతులు పట్టి బెడ్కి లాక్ చేసి ఆమె నుండి మాటలు బయటకు రాకుండా పెదవులని మూసేసి ఇంకో చేతితో శరీరాన్ని తడుముతుంటే ఒంట్లో చిన్నగా ప్రకంపనలు రేగి శ్రీ చేసే మాయకి అతని వీపును చుట్టేస్తుంది శ్రీజ. ఇంతకుముందు కసిగా పెట్టిన ముద్దులు ఇప్పుడు ఇష్టంగా పెడుతూ ఆమెని గుండెలకి పొదువుకుంటూ పెదవులు వీడి ఆమె మోముని తనివి తీరా చూసుకొని ఆమె గుండెల్లో తలపెట్టుకుంటూ ఆమె చేతులతో అతడి చేతులని పెనవేస్తూ హాయిగా అలాగే నిద్రలోకి జారుకుంటాడు శ్రీ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.